సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని TNGO'S భవనం నందు TUWJ IJU సంగారెడ్డి జిల్లా ఎలక్ట్రిక్ మీడియా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా ఎన్వి న్యూస్ మహమ్మద్ సిద్దిక్ ను TNGO'S జిల్లా అధ్యక్షుడు ఎండి జావిద్ అలీ, కార్యదర్శి రవి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని TNGO'S భవనం నందు TUWJ IJU సంగారెడ్డి జిల్లా ఎలక్ట్రాన్ మీడియా ఉపాధ్యక్షునిగా ఎన్నికైన సందర్భంగా ఎన్.వి. న్యూస్ మహమ్మద్ సిద్దిక్ ను TNGO'S జిల్లా అధ్యక్షుడు ఎండి జావిద్ అలీ, కార్యదర్శి రవి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు జావిద్ అలీ మాట్లాడుతూ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కష్టసుఖాలను అధిగమించి TUWJ IJU సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడుగా ఎన్నిక కావడం చాలా సంతోషంగా ఉందని, మునుముందు ఆయన మరిన్ని ఉన్నత స్థానాలను అధిగమించాలని TNGO'S జిల్లా తరఫున కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ ప్రెసిడెంట్లు కసిని శ్రీకాంత్, వెంకట్రెడ్డి, కోశాధికారి శ్రీనివాస్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌస్ హాష్మి, రాష్ట్ర కార్యదర్శి నిర్మల రాజ్ కుమారి, జాయింట్ సెక్రటరీ షకీల్, జర్నలిస్టులు మహమ్మద్ మసూద్ ఇంతియాజ్ ఖాన్, శేఖర్ యూసుఫ్తో పాటు TNGO'S జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
TUWJ IJU electronic media జిల్లా ఉపాధ్యక్షులు ఎన్నుకోబడ్డారు కాబట్టి ఆయనకు TNGO'S తరఫున ఈరోజు సన్మానం చేయడం జరిగింది. మరియు ఎండి సిద్దిక్ భాయ్ చాలా కష్టజీవి, హార్డ్ వర్కర్. ప్రతి ప్రోగ్రాంలో కూడా మంచిగా TNGO'S కాక అన్ని ప్రోగ్రాంలు కూడా బ్రహ్మాండంగా తీస్తాడు. మరి క్లారిటీగా ఆయన యొక్క యాంకరింగ్ కూడా బాగా క్లారిటీగా ఉంటుంది, అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాడు. మరి రేపు ఆయన ఇంకా పైకి వెళ్ళాలని, ఇంకా పెద్ద పోస్టులు తీసుకోవాలని, ఈరోజు జిల్లా ఉపాధ్యక్షులైన రేపు జిల్లా అధ్యక్షులుగా కావాలని కోరుకుంటూ TNGO'S తరఫున ఆయనకు మా ఘనంగా సన్మానం జరగడం జరిగింది. మరి రేపు భవిష్యత్తు కూడా ఆయన ఇంకా మంచి స్థానాలు పొందాలని కోరుకుంటున్నాం.
TUWJ IJU electronic media జిల్లా ఉపాధ్యక్షులుగా అన్న మహమ్మద్ సిద్దిక్ గారు ఎన్నికైనందుకు ఆయనకు అభినందనలు తెలియజేస్తూ, అన్న ప్రతి విషయాన్ని మా మీటింగ్లకు కానీ అన్ని మీటింగ్లకు దగ్గరుండి మాకు గైడెన్స్ ఇచ్చుకుంటూ ఎలా చేయాలి ఎలా చేయాలి అని మొత్తం నేర్పించుకుంటూ అన్నీ సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. అన్నకు దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న ఇలాంటి శిఖరాలు ఇంకెన్నో ఎక్కాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహమ్మద్ సిద్దిక్ భాయ్ జిల్లా ఎలక్ట్రాన్ మీడియా ఉపాధ్యక్షులుగా ఎన్నికైనందుకు గాను జిల్లా అధ్యక్షులు అన్న జావేద్ అలీ గారు, అన్న కార్యదర్శి రవి గారు, అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్ గారు, కోశాధికారి సీనన్న గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌస్ గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ ఉమెన్ సెక్రటరీ రాజ్కుమారి గారు, అందరం కూడా ఈరోజు ఎంతో, ఎందుకంటే ఒక మన జిల్లా తరపున ఎలక్ట్రాన్ మీడియాలో ఉపాధ్యక్షులుగా అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఉపాధ్యక్షులుగా ఎలక్ట్ అయ్యారంటే చాలా సంతోషం. ఆ సందర్భంగా TNGO'S జిల్లా సంఘం తరపున అన్న జావేద్ అలీ గారి అధ్యక్షతన మహమ్మద్ సిద్దిక్ భాయ్ గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. అదేవిధంగా సిద్దిక్ భాయ్ ఈరోజు ఉపాధ్యక్షులుగానే కాకుండా అధ్యక్షులుగా కూడా ఎదగాలని చెప్పి మేము TNGO సంఘం తరపున అందరం కూడా మేమందరం అభినందిస్తూ, ప్రత్యేకంగా ఎందుకంటే తను ఎప్పుడు కూడా ఎలాంటి మీటింగ్లలో కూడా పార్టిసిపేట్ చేసినప్పుడు పార్టిసిపెంట్ యొక్క ఉచ్చారణను కానీ వారి స్పీచ్లను కానీ చాలా చక్కగా, ఎంత చక్కగా అంటే ప్రజలందరికీ ఉద్యోగస్తులందరికీ అర్థమయ్యే విధంగా వాటిని యాజ్ it ఈజ్గా ప్రమోట్ చేయగలిగే సత్తా ఉన్నది మహమ్మద్ సిద్దిక్ భాయ్ గారు. కాబట్టి ప్రత్యేకంగా మా TNGO సంఘం తరపున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
TUWJ IJU జిల్లా ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి, ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి మొహమ్మద్ సిద్దిక్ గారికి ముందుగా TNGO'S union పక్షాన అతనికి కృతజ్ఞతలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు జావేద్ భాయ్ అధ్యక్షతన మొత్తం యావత్తు కార్యవర్గం పక్షాన అతనికి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు చూస్తే కనుక TNGO'S యూనియన్ని ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ప్రతి దాంట్లో మమ్మల్ని హైప్ చేస్తూ మేము చెప్పే ప్రతి బాధని, ప్రతి ఒక్క మెసేజ్ని, ప్రతి సమాచారాన్ని కూడా సామాన్య ప్రజల నుంచి మొదలు పెడితే రాష్ట్రం వరకు కూడా చేరవేసి మా ఉద్యోగస్తులకు ఏం కావాలనో అన్నీ కూడా చూస్తున్నటువంటి మీ పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాగే మీరందరూ కూడా యూనిటీగా ఉండి రేపు రాబోయే తరుణంలో కూడా మీరందరూ మీకు కావాల్సిన కోరికలు నెరవేర్చుకొని మా దానికి పూర్తి సహకారం మా యొక్క జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, మా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శుల తరఫు నుంచి కూడా మీకు ఉంటుందని భావిస్తూ మళ్ళొకసారి మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. మీడియా మిత్రులకందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ కార్యక్రమంలో జయప్రదం చేయడానికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు గారి అధ్యక్షత ఎండి జావేద్ అలీ సార్, అలాగే కార్యదర్శి రవి సార్, అలాగే వారి యొక్క అసోసియేట్ అధ్యక్షులు శ్రీకాంత్ సార్, అలాగే వెంకటరెడ్డి సార్, వారి యొక్క కోశాధికారి శ్రీనివాస్ సార్, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు నిర్మలా రాజ్కుమారి రాథోడ్ గారు, అలాగే ఉపాధ్యక్షులు షకీల్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాగే రేపు జరగబోయే కార్యక్రమంలో కూడా అందరికీ ఈ సంఘం పక్షాన సన్మానాలు చేస్తూ అందరికీ ఎంకరేజ్ చేయాలని చేస్తామని కూడా మేము ఇక్కడ నుంచి హామీ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్షుల వారి సమక్షంలో. ధన్యవాదాలు. Thank you very much. జై న్యూస్, జై తెలంగాణ.
TUWJ IJU electronic media ఉపాధ్యక్షుడిగా ఎన్నుకున్న రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా కార్యవర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు టీఎన్జీఓస్ అధ్యక్షులు, కార్యవర్గానికి చాలా కృతజ్ఞుడై ఉంటాను. ఎందుకంటే నన్ను ఈరోజు సన్మానించిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందు ముందుగా జర్నలిస్టుల ఎటువంటి సమస్య అయినా జిల్లా కార్యవర్గానికి దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలని పరిష్కరించే దిశగా కృషి చేస్తానని అందరికి తెలియజేస్తున్నాను. ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు. Thank you.